Jabardasth anchor Rashmi Gautam, comedian Sudigali Sudheer చాలా కాలంగా ప్రేమించుకుంటున్నారు. జబర్దస్త్ షోనే వీరి మధ్య లవ్ ట్రాక్ కి బిల్డ్ చేసింది. వీరి జోడీకి సపరేట్గా ఫ్యాన్స్ కూడా ఏర్పడ్డారు. వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నారు. కానీ వీరిద్దరూ మాత్రం తమ మధ్య రిలేషన్ విషయంలో దోబూచులాడుతున్నారు. తామిద్దరం లవర్స్ అని తేల్చడం లేదు. తమ మధ్య ఉన్న అనుబంధం ఏంటో చెప్పడం లేదు. ఫ్రెండ్స్ అని, ఫ్రెండ్ కంటే ఎక్కువ అని చెబుతున్నారు. కానీ అసలు విషయం చెప్పడం లేదు. అదే పెద్ద సస్పెన్స్గా మారింది. తరచూ టీవీ షోస్లో వీరి ప్రస్తావన వస్తుంది. రష్మి సుధీర్ ప్రస్తావన తెస్తూ టీఆర్పీ రేటింగ్ని పెంచే ప్రయత్నం చేస్తుంది. లేటెస్ట్గా శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోమో విడుదలైంది. లవర్స్ డే స్పెషల్గా ఈ షో చేశారు. ఇందులో తన మనసులో ఉన్నవాడు తన లవర్ గురించి రష్మి బోర్డు మీద పేరు రాయాల్సి ఉంది. అయితే ఎస్ అనే అక్షరం రాసి దోబుచ్చులాడింది. అది సుడిగాలి సుధీర్ పేరే అయి ఉంటుందని అంతా భావిస్తున్నారు. అసలు విషయం చెప్పకుండా ప్రోమో కట్ చేశారు. ఏదో క్యూరియాసిటీని క్రియేట్ చేశారు. దీనిపై నెటిజన్లు స్పందిస్తున్నారు. ఇలాంటివి ఎన్నో చూశామని, ఇవన్నీ టీఆర్పీ రేటింగ్కి సంబంధించిన స్టంట్స్ అని అంటున్నారు. తీరా చూస్తే అందులో ఏముండదని, వేరే ఎవరి పేరో రాస్తుందని, ఇలాంటి వాటిని నమ్మొద్దంటున్నారు నెటిజన్లు. వీళ్ళు టీఆర్పీ కోసం సుధీర్ని వాడుకుంటున్నారని కామెంట్స్ చేస్తున్నారు. ఇకనైనా ఈ రేటింగ్ స్టంట్స్ ఆపాలని రష్మికి కౌంటర్లు వేస్తున్నారు. ఇలాంటివి భరించలేకపోతున్నామని అంటున్నారు. ఓ రకంగా రష్మి సుధీర్ జోడీపై చేసే స్కిట్ల విషయంలో నెటిజన్లు విసిగెత్తిపోయారు. అందుకే ఇలా ఘాటుగా కౌంటర్లు వేస్తున్నారు.